Welcome back to my channel Latha Sadanand Miryala. ఈరోజు kakarakaya కూర ఎలా వండాలో చూద్దామండి. ఉప్పేసి కడిగి కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలని కొద్దిగా ఒక గంట సేపు తర్వాత ఇట్లా పిసికితే దానిది కాకరకాయ రసం అంతా చేదు వచ్చేస్తుంది కదా, గట్టిగా పిసికేసేయాలి. తర్వాత మంచినీళ్ళు పోసి కడిగి పెట్టుకోవాలి. కాకరకాయ కూర మా అత్తమ్మ అయితే ఈ స్టైల్లో వండుతుంది. ఫస్ట్ అన్ని చేదు తీసేసి గట్టిగా పిండేసేసి చేదు వచ్చేసిన తర్వాత కొంచెం ఉప్పు కారం వేసి ఆ తర్వాత మంచినీళ్ళు పోసి కడగాలి. కడిగిన తర్వాత మట్టి చెట్టుని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఆ తీసుకున్న తర్వాత వాటిని మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అది ప్రాసెస్ చూద్దాం రండి. వాటర్ అన్ని తీసేసుకున్నాం కదా, ప్లేట్లోకి తీసుకుందాము. గట్టిగా వాటర్ అన్ని తీసి ఇది kakarakaya పులుసు అండి మనం చేయబోతుంది. ఫ్రైకి కూడా ఇలాగే చేసుకుంటాం మేము ఇంట్లో. మా అత్తయ్య ఇట్లే చేస్తుంది. మా అత్తమ్మకి చిన్న పిల్లలకి చాలా ఇష్టం అవుతుందండి కాకరకాయ కూర. ఇప్పుడు మొత్తం వాటర్ అన్ని పిండేసినాం కదా, దీన్ని మనం ఆయిల్లో ఫ్రై చేయాలి. ముక్కలన్నీ కొంచెం మెత్తపడి కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. మీరు ఎలా చేసుకుంటారండి కాకరకాయ కూర? మీరు ఇలాగే చేస్తారా లేకపోతే నార్మల్గా టమాటో వేసి వండుతారా? అది కమెంట్ చేయండి. చూడండి, ఇక్కడ నేను రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేసుకోవడమే. ఆయిల్ వేసుకుందాము. కాకరకాయలన్నీ ముక్కలు వేసేసుకుందాము. కలిపేసి ఒకసారి మూత పెట్టుకుందామండి. ఒక 10 నిమిషాల తర్వాత ఇలా వేగిపోతాయి ముక్కలన్నీ. ఇప్పుడు వాటిని మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత దాన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. అదే ఆయిల్లో కొంచెం వేగిన తర్వాత నేను కట్ చేసి ఉంచిన వేసుకుందాము. వేగిన తర్వాత అప్పుడు మనం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. కొద్దిగా కలర్ చేంజ్ అవుతుంది ఆనియన్స్. మరీ కలర్ చేంజ్ అయ్యే వరకు వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇది జస్ట్ కొద్దిగా కలర్ చేంజ్ అయితే చాలండి. ఇప్పుడు పసుపు, అల్లం వెల్లుల్లిగడ్డ ఇప్పుడే మనం ఉప్పు కారం కూడా వేసేసుకుందామండి. ఇప్పుడు మూత పెట్టుకుందాం. దీంట్లో మనం ఇప్పుడు వేయించి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేద్దాము. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. అది వేగిన తర్వాత అప్పుడు కాకరకాయ ముక్కలు వేయించి పెట్టాం కదా, అవి వేసేద్దాం. ఇది కొంచెం ఇలా ఫ్రై అయిన తర్వాత అప్పుడు ఉప్పు కారం వేసుకుందాము. నాది ఇది కాకరకాయ హాఫ్ కేజీ ఉందండి.
దానికి సరిపడా ఉప్పు కారం కూడా వేసుకోండి. కలిపేసుకోండి. పులుసు అన్నాం కదా, పక్కన చింతపండు పులుసు రెడీ చేసి పెట్టుకోవాలి. దీంతో పాటు అయితే పులుసు కూరలలో మనం వేసేది ధనియాలు, జీలకర్ర, మెంతుల పొడి అండి. అది కూడా పౌడర్ రెడీ చేసి పెట్టుకోవాలి. చూడండి, అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉప్పు కారం ముక్కలకి పట్టిన తర్వాత చింతపండు పులుసు అండి. పులుసు వేసేసి కలిపి, పులుసు కొంచెం చిక్కగా ఉండడం వల్ల వాటర్ వేసినాము. ఇప్పుడు ధనియాలు, జీలకర్ర, మెంతుల పౌడర్ ఉంది, అది వేసేద్దాము. ఇప్పుడు కలిపేసుకొని ఇంకా వాటర్ కావాలంటే వేసుకోవాలి, లేదంటే మూత పెట్టేసుకుందాం. నాకు ఇంకొంచెం పడితే అనిపిస్తుంది, అందుకే ఇంకొన్ని వేసుకుందాం. కలిపేసి మూత పెట్టేసుకుందాం. ఒక 10 నిమిషాల తర్వాత మెత్తగా ఉడికిపోతుందండి ముక్కలు. చూడండి, ఇక్కడ ఉడుకుతుంది, కొంచెం దగ్గర కూడా అవుతుంది పులుసు. ఇక్కడ చూడండి, ముక్కలు ఉడికినట్టే. ఇప్పుడు దాంట్లో కొంచెం బెల్లం ముక్క, ఇది పులుసు కాబట్టి కొంచెం బెల్లం ముక్క వేసాను. చాలా గ్రేవీగా ఉంది అనుకుంటే కొంచెం ఎండు కొబ్బరి పౌడర్ చేసి కూడా వేసుకోవచ్చండి, టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ నాకు అంత గ్రేవీగా లేదు కాబట్టి నేను వేసుకోలేదు, నాకు అది సరిపోయింది. ఇక్కడ కర్రీ రెడీ అయిపోయింది.
kakarakaya పులుసు రెడీ.